యెషయా యాభై ఐదు ఎనిమిది తొమ్మిది. నా తలంపులు మీ తలంపుల వంటిని కావు, మీ త్రోవలు నా త్రోవల వంటిని కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో, మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈ వాక్యం దేవుని ఆలోచనలు, మార్గాలు మనది కన్నా ఎంతో ఉన్నతమైనవని గుర్తు చేస్తుంది. మనం గందరగోళంలో ఉన్నప్పటికీ ఆయన పదాలు అత్యుత్తమమైనవి. ఇది దేవుని జ్ఞానంలో విశ్వాసం ఉంచడానికి మనకు పిలుపు. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.